ఏమండు అందరూ బాగున్నారా?
ఈరోజు మేము మటన్ బోటి తెచ్చుకున్నాం అండి.
మేకబోటి మేకబోటి. ఏంటి ఇది భలే ఉంది ఇదా.
ఇదిగోండి, పువ్వులా ఉంది ఇది, బంతి పువ్వు ఉంటది కదా,
పువ్వు కాదు, డస్లా ఉంది. నేను డస్ కుట్టించుకున్నాను దీంతో.
డైరీ కుట్టించుకో.
ఓరి అమ్మ చూడండి, పిల్లడు జుబ్బాలా ఉంది ఇదా, మొక్కమల జుబ్బాలా ఉందా?
గెలబోటి అంటారు కదా, చక్కగా గెలబోటి మామిడికాయ వేసుకొని చక్కగా పుల్ల పుల్లగా మంచిగా వండుకుంటాం అండి. ఈ పూట ప్రసాద్ నేను ఎరక్కుమ్మేస్తాం ఇంకా వండుకొని.
ఏంటి ఇదంతా పొట్టిదే?
ఏ ఇదేంటి ఇదే అదే.
అదే పొట్టిది అండి.
ఇప్పుడు ఈ వీడియోలో ఈ గెలబోటి అనేది ఎలా వండుకోవాలి అంటే గోంగూర వేసుకొని వండుకుంటారు కదా, అలా కాదు, డైరెక్ట్ గా బోటి కూర వండుతున్నామండి. ఇప్పుడు ఈ బోటిని చాలా మంది క్లీన్ చేసుకోవడం కూడా తెలియదు. ఈ క్లీనింగ్ ప్రాసెస్ ఏంటి, కూర ఎలా వండుకోవాలి అన్ని కూడా వివరంగా చూపిస్తాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో అయితే ఎక్సలెంట్ గా ఉంటదండి, మిస్ అవ్వద్దు ఎక్కడైనా. పెహదు నువ్వు డైరెక్ట్ కుట్టించుకుంటా వండమంటావు దాన్ని?
డైరీ కుట్టించుకుంటాను.
ఏ వండేస్తానా ఇవాళకే, ఇంకోసారి కుట్టించింది కదా.
బాగుంది బాగుంది, భలే ఉంది, ఎచ్చకుంటది, స్వెటర్లా ఉంది.
ఓకే అంటే ఫస్ట్ మనం ఈ బోటిని ఏం చేయాలంటే ఉడుకుడుకు నీళ్ళు వేసుకొని ఈ తోలు అది క్లీన్ చేసుకోవాలండి. ఈ తోలు కొందరు తోలుతో వండేసుకుంటారు, మనం అయితే తోలు అయితే నీట్గా తీసేసుకుంటామండి. ఈ తోలు దీని నుంచి వేరే అవ్వాలంటే వేడి నీళ్ళు వేసుకొని కడుక్కోవాలన్నమాట. దీన్ని ఇలాంటి వస్తువులను ఎప్పుడు కూడా నీట్గా వేడి నీళ్ళతో కడుక్కోవడమే బెటర్ అండి. ఈ పేగులైనా సరే ఈ పేగులను కూడా రివర్స్ చేసి వీటిని తిప్పాలన్నమాట. లోపల బయటకు పినిస్తూ వెనక్కి రివర్స్లో తిప్పి క్లీన్ చేసుకోవాలి. అంత ప్రాసెస్ ఉంటుంది బోటి అంటే. వేడి నీళ్ళు అండి ఇవి, ఉడుకుడుకు నీళ్ళు. అసలు నీళ్ళు అయితే పొంగుల్లో ఉన్నాయండి. వేయంగానే ఇగోండి స్కిన్ చూసారా, ఇలా అనంగానే ఎలా వచ్చేస్తుందో. తీసేసుకుంటాం బెటర్ అండి. కొంతమంది అయితే దీంతోనే వండేసుకుంటారు. కాదు సగం వండుతాను, సగం డైరెక్ట్ కుట్టించుకో
కుట్టించుకోనా?
కుట్టించుకో.
టైలర్ ఇదేంటిది అంటాడేమో.
ఆహా భలే వచ్చేస్తుందండి. ఉడుకుడుకు నీళ్ళు కదా, మొత్తం స్కిన్ మొత్తం.
దీని ఆ ఉడుకుడుకు నీళ్ళు మంతోలైనా ఊడొచ్చేద్ది అండి.
దా పెహదు దా
చేసే శుభ్రంగా.
ఇలా పట్టుకో, మధ్యలో కోద్దాం.
ఇది తోలు మందం కూడా అంటారు కదా, ఇదేనేమో తోలు మందం అంటేనా? ఎంత మందం ఉందో చూడండి ఇది.
ఇలా పట్టుకే కోస్తా.
అప్ప కాలిపోతుందండా.
ఇక్కడ
ఎక్కడా డ్రెస్ కుట్టించినట్టే ఉంది ఇది. ఒకసారి ఉండండి చూడండి, ఇది ప్యాంట్ షేప్లో వచ్చింది. ఇది ప్యాంటు నైట్ ప్యాంటు భలే వచ్చేస్తుందండి ఇది అంతనా.
ఇవ్వండి, మొత్తం పైన ఉన్న లేయర్ అంతా గోకేసాం అనమాట. తెల్లగా వచ్చేసింది చూసారా, ఈ స్కిన్ వరకు క్లీన్ అయిపోయింది. ఇప్పుడు పేగులు రివర్స్ చేసుకొని క్లీన్ చేసుకోవాలండి మనం. ఒక కొస ఇలా తీసుకొని పేగుని రివర్స్ చేసుకోవాలి. చీపురు పుల్ల ఈ కొస భాగానికి ఇలా గుచ్చినట్టు చేసి లోపలికి ఇలా తొయ్యాలండి. అప్పుడు ఈ పార్ట్ మనకి ఇలా రివర్స్ అవుతుంటది చూసారా.
ఇలా రివర్స్ చేయాలండి. ఈ చీపురు పుల్ల గుచ్చిన కొస ఈ లోపల నుంచి బయటకు వచ్చిందండి ఈ పక్కన. ఇప్పుడు ఈ పై ఎక్కిందంతా కూడా ఇలా రివర్స్ చేసుకుంటే ఇవ్వండి మొత్తం ఇలా రివర్స్ అయిపోద్ది. ఈ రకంగా అన్ని పేగులన్నీ కూడా రివర్స్ చేసేసుకొని కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా శుభ్రంగా కడుక్కున్న ఈ పేగుల్ని చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకోవాలండి. ఈ పేగుల్ని మొత్తం ఇలా ముక్కలు ముక్కల కింద నరికేసుకోవాలండి, చిన్న చిన్న ముక్కల కింద. అదేవిధంగా ఈ బోటి ఈ స్కిన్ ఉంది కదా, తోలు చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకోవాలండి. ఎందుకంటే ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. ఎందుకంటే పేగుల్ని ఇంత చిన్న ముక్కల కింద కోసుకున్నాను, దాంతోపాటే ఈ తోలు కూడా చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకున్నాను చూసారా. ఇప్పుడు దీన్ని ఉప్పు పసుపు వేసి నీట్గా కడుక్కోవాలండి. మళ్ళీ పసుపు వేసాను, కల్లుప్పు వేస్తున్నాను. ఒకసారి ఉప్పు పసుపుతో ఇలా నీట్గా పిసికి పిసికి కడిగితే శుభ్రంగా అయిపోద్దండి. ఇక్కడ వాసన అనేది ఉండదు మనకి. బోటి కూరలు, దబ్బ కూరలు, టిల్లు కూరలు ఇలాంటివన్నీ కూడా Cleaning అనేది చాలా ఇంపార్టెంట్ అండి. బాగా చేసుకుంటేనే కానీ అది తినడానికి మంచిగా అనిపించవు లేకపోతేనే. బోటీని ఈ రకంగా మనం శుభ్రం చేసుకుంటేనే కానీ దీనికి ఉన్న వాసన అది పోదండి. మనం పేగులను ఇలా తిరగేసుకొని ఈ తోలుకున్న పైదంతా తీసుకొని ఈ రకంగా ఉప్పుతో పసుపుతో 2-3 సార్లు ఇలా కడుక్కుంటేనే కానీ ఈ శుభ్రం అనేది రాదు. ఇంత చేయలేరండి బయట ఎవరన్నా పెళ్ళిళ్ళు అలాంటప్పుడు అయితే నాకు తెలిసి ఇంత క్లీన్ చేయకపోవచ్చు. దేంట్లో ఉడకబెట్టాలనుకుంటున్నాం మనం దాంట్లోకి తీసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఫస్ట్ ఈ బోటి ముక్కల్ని మనం ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలాగా శుభ్రంగా కడుక్కున్న ఈ బోటి ముక్కల్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. దాంతోపాటు ఒక స్పూను పసుపు వేసుకొని చక్కగా పొయ్యి మీద పెట్టుకొని ఒక పావు గంట సేపు ఉడికించుకుంటే ఇందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి ముక్కలు అప్పటికే సగం ఉడుకుతుందండి, ఒక 50% ఉడికిపోద్ది. దాన్ని మనం కూర వండుకోవాలి. దీంట్లో ఇప్పుడు మనం నీళ్ళు ఏం పోయక్కర్లేదండి, ఆల్రెడీ ఇది ఉడుకుతున్నప్పుడే దీంట్లోంచి వాటర్ లాగా వచ్చి దాంట్లోంచి మొత్తం పోయి నీట్గా మాంసం అనేది బయటకు వస్తుందండి మనకి.
ఒక పావు గంట 20 నిమిషాల పాటు ఉడికించుకుందాం ఇప్పుడు దీన్ని. చూడండి, దగ్గర దగ్గర ఒక 20 నిమిషాల పాటు ఉడికిందండి. ఇంకా నీళ్లు చాలా ఉంది. ఒక 5-10 నిమిషాల పాటు మూత తీసేసుకొని ఉడకబెట్టుకుంటే ఈ మిగతా నీరు కూడా ఆవిరైపోద్దండి మంచిగా. అప్పుడు కూర వండుకుందాం మనం. నీళ్ళు ఇలా దగ్గరికి అయిపోయినాయి. ఇప్పుడు దించేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను.
లేకపోతే సిట్టడి మీదకి వెళ్ళిపోతుంది.
ఇవ్వండి, బోటి మొత్తం ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాం ఫస్ట్. ఇప్పుడు కూర వండుకుంటున్నాం అండి. చక్కగా గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని వేరుశనగ నూనె అండి ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. ఫస్ట్ 2 బిర్యానీ ఆకులు వేసుకుంటున్నాను. నూనె వేడెక్కిందండి. ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న మీడియం సైజు ఉల్లిపాయలు 3 అండి ఇవి. ఒక 4 పచ్చిమిర్చి చీలికలు అండి ఇవి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయని బాగా వేపుకోవాలి దోరగా. ఒక చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఉడుకుతున్నప్పుడే అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇది కూడా వేసి పచ్చివాసన పోయేదాకా ఉడికించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న 2 టమాటాలు ఇవి కూడా వేసి వేపుకుంటానండి. ఇవ్వండి, టమాటా ముక్కలు కూడా బాగా ఉడికిపోయినాయండి. ఇంతకుముందు మనం ఉడకబెట్టుకున్న బోటి ముక్కలండి ఇవి వేసేస్తాను. ఒక నిమిషం పాటు ఈ బోటి ముక్కలు కూడా నూనెలో మగ్గినాయండి. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాం. బోటి కూరకి కారం కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఒక 4 స్పూన్లు వేస్తున్నాను. ఇవ్వండి, రుచికి సరిపడా ఉప్పు. ఈ ఉప్పు కారం వేసాక కూడా ఒకసారి కలుపుకొని ఇంకో నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఈ ఉప్పు కారం కూడా మంచిగా మగ్గినాయండి. 2 నిమిషాల పాటు బాగా మగ్గిచ్చాను. కొంచెం గరం మసాలా, కొంచెం మటన్ మసాలా వేస్తున్నానండి.
ఈ మసాలాలన్నీ కూడా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ పోసుకొని ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడకనిచ్చుకుంటాను. మూత తీసి జాగ్రత్తగా పెట్టి పక్కన పగిలిపోద్ది. దీని మీద పెడతావా? చుట్టు మీద పెట్టు మూత.
సుట్ట కూతురు, సుట్ట కూతురు అండి బాబా.
చుట్ట కూతురు
చుట్టు అన్నారు, చుట్టు.
జాగ్రత్త జాగ్రత్త. ఇగో కలుపు. దీనికి అది కూర.
మరి ఇందులోనేమనుకున్నాను నేను, కలిపి అన్నారా?
నీళ్ళంటాడే వెనకడికి ఏదో అంటారు, అలా వాళ్ళకి తెలుసులే.
వెనకటికి ముందుటికి. బాగారా బోటి కూర భలే ఉంటుందండి బాబా.
ఎలా ఉంది కూర? బాగుందంటావా?
ఇంకా మీరు ఇంకా మా మామిడికాయ ముక్క వేయాలి కదా ఇందులోను.
చూడు ఉప్పు కారం చూడు, వాడికే మర్చిపోయినా.
మామిడికాయ మామిడికాయ
ఉప్పు కారం, ఉప్పు కారం,
సూతాను సూతాను
ఉప్పు ఉప్పు కారం బాగుందా?
అదుర్సు లైట్గా లైట్గా పడుతుంది రవ్వ ఉప్పు.
ఏంటి ఉప్పా?
అసలు సూపర్ సూపర్, పర్ఫెక్ట్గా ఉంది కారం అయితే.
ఇగో ఏ ఎంత కావాలి?
ఎవరన్నా మా ఫ్రెండ్స్ అడిగారు అనుకో, బోటి కూర నేనే తీసుకెళ్ళి శుభ్రంగా వండేటేస్తాను. బాగా నేర్పుతున్నారండి రకరకాల వంటలన్నీ. నాకు దగ్గరుండి చూస్తున్నాను కదా, చాలా వంటలు నేర్చేసుకున్నాను.
మరి మనిషికి ఎప్పుడు తినటమే కాదు వండటం కూడా రావాలి.
అయ్యి బాబు చెప్తూ మర్చిపోయానండి. అలా ఏం జరిగింది అనుకుంటున్నారా?
ఏం జరిగింది?
మన తీర్థంలో కొనుక్కున్నాను కదా బోర, ఆ బోర అట్టుకుని వెళ్ళి ఎలక కుదిరిగాను. ఆ ఎదర అక్కడ మాలచ్చిన చెరువు ఊరుంది, ఆ చెరువు కాడ పక్కన కుక్కలు ఉంటాయి, వాటిని బెదిరించాను, ఓ అని ఊదాను. అందులో కుక్క పసిగట్టేసిందండి నిన్న. ఇవాళ పొద్దున్నే వెళ్తుంటే పరుగు పరుగు మీద వచ్చేసిందండి. ఇంకా నాకు టెన్షన్ వచ్చేసి బండి దడేళ్ళు ఆడేసాను. ఆ పడేసాను బండి మొత్తం పిక్కట్టేసుకుంది మొత్తం. ఒక అయ్యేమంటారు కవిటి ముందు ఆడాల్సి వద్దును, ఒక 6 నెలలు పత్తి చేయాల్సి వద్దును. బాబు ఈ నరకం ఎందుకులే అని చెప్పి బండి పోతా పోయిందని చెప్పి బండి ఆడేసి పరిగెట్టుకుని వచ్చాను ఎదరికి. కాయ బెడ్ల రాళ్ళు ఇసురుతుంటే.
కాదు బోర కొనుక్కున్నవాడు బోర ఊదుకోక దాని దగ్గరికి ఎందుకు వెళ్ళుదే మరి?
అంటే మరి మనం మన చాలా కుదురు కదా మరి.
బోటు కూర ఎప్పుడైనా తిన్నావా?
బోటి కూర తిన్నాను, ఫంక్షన్లో ఎక్కువ తింటున్నాను నేను.
పెళ్ళిళ్ళలో గోంగూర వేస్తారు.
ఇదిగో ఈ బోటి కూర ఎలా అనుకుంటున్నారు? ఎక్కువ మెచ్యూర్ ఫంక్షన్లకి, నెక్స్ట్ టైము క్రిస్టియన్ మ్యారేజ్లకి, సాయంత్రం మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ నైట్ భోజనాలకి.
ఆ మ్యారేజ్ ఈ మ్యారేజ్ అని కాదబ్బా, మటన్ కూర వండినా ఏ కూరలో అయినా బోటి ఉంటుంది, అది దాన్ని వండుతారు. మేకనే వేస్తారు, 2 మేకలు వేసుకొని భోజనాలు పెట్టుకుంటారు. వాడు బోటి వండుతారు ఖచ్చితంగా అక్కడ.
అంటే హిందూ మ్యారేజ్ ఎక్కువ వెజ్ భోజనాలు ఉంటాయి కండి.
నేనేమంటున్నాను, వెజ్ భోజనాలు ఉన్నా కూడా బోటి ఒక్కటే పెట్టరు గురు. మటన్ 2 మేకలు వేసుకొని మటన్ కూరతో భోజనం పెట్టినోడు బోటి పెడతారు ఖచ్చితంగా.
ఇగో ఏట పోతులు వేసుకున్నారంటే కంపల్సరీ బోటి కూర వండేస్తారు.
నేను చెప్పింది అదే కదా ఇప్పుడు,
మరి అదే
నేను అదే కదా చెప్పినా.
మీరు అదే చెప్పారా? నాకు కొంచెం అర్థమవుతుంది పైగా.
కానీ కూర అయితే మంచి రుచి వచ్చేలా ఉందండి. ఇది బాగా ఉడికిందంటే మొక్క ఇంక మనం అంటే అన్నం ఉంది కూత, చపాతీ కూడా చేసుకుని ఉన్నారు. చపాతీలు బాగుంటది, చపాతీలకు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటది కూర.
అవును,
ట్యూబ్ లైట్ ఉంటే అది కూడా పెట్టే.
2 నిమిషాలు మూత పెట్టేస్తాను.
పెట్టి ఉడుకుద్ది.
ఉడికే శుభ్రంగా అప్పుడు తిందాం. ఈ లోపు మనం చపాతీలు ఏం చేద్దాం? పెద్దమా గట్టిమంట పెడతానే
పెట్టా దవడాలు దవడాలు పెట్టాల. బెల్లం బెల్లం ఉన్నప్పుడు పెడతారు తుక్కుమంట, అలా పెట్టాల.
ఎడతానా? చెత్తమంట చెత్తమంట.
రెండు దెబ్బల కింద ఉడికిపోవాలి. ఈ బోటి ఇలా ఉడుకుతున్నప్పుడే మధ్యలో ఒక 5 నిమిషాల తర్వాత ఎండు కొబ్బరి తురుమండి ఇది వేసుకుంటే బోటి బాగా ఉడుకుతుంది, రుచి కూడా చాలా బాగుంటుందండి. ఇంకొక 5 నిమిషాల పాటు ఉడికించేసుకుంటే కూర రెడీ అయిపోద్ది. దగ్గర దగ్గర ఒక 20 నిమిషాల పాటు ఉడికిందండి. స్టార్టింగ్లో ముక్కలను ఒక 20 నిమిషాలు ఉడికించాం కదా, ఇప్పుడు ఒక 20 నిమిషాలు కూర ఉడికించామండి. మొత్తంగా 40 నిమిషాల పాటు ఉడికిందండి. ఒక 5 నిమిషాల్లో దింపేసుకుంటాం అనగా మామిడికాయ ముక్కలు వేస్తున్నానండి. తరిగిన కొత్తిమీర వేస్తున్నానండి. గోంగూర గెలాబోటి వండుతారు కదా, మనం గోంగూరలో పులుపు లేదు కాబట్టి మామిడికాయ వేసాం. ఇది కూడా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట కూర. ఒక 2 నిమిషాల పాటు ఇట్లా ఉడికించేసి దింపేసుకొని, ప్రసాద్ చపాతీ రెడీయా?
చేస్తున్నా, రెడీ అయిపోతుంది.
ఓ నిమిషం పాటు మూత పెట్టి మామిడికాయ ముక్కను కూడా మగ్గించుకోవాలండి. గెలాబోటి కూర రెడీ అయిపోయిందండి. ఆహా, ఎక్సలెంట్, బాగుంది. మామిడికాయ గెలబోటి కూర రెడీ అండి. చపాతీ చేసుకున్నాం. అన్నంలో కానీ చపాతీలో కానీ దేంట్లో కానీ సరే ఎక్సలెంట్గా ఉంటుంది.
బోటి అంటే చాలా ఇష్టం ఉన్న బాబు నాకు.
సూపర్.
అబ్బాబ్బాబ్బా, ఫంక్షన్ స్టైల్లో వచ్చేసిందండి ఇదా.
అసలండి మామిడికాయ పులుపు చాలా బాగుందండి. గోంగూర పులుపు కంటే కూడా ఈ మామిడికాయ పులుపు చాలా బాగుంది. బా
కానీ ఏంటంటే మా పల్లెటూరులో అయితే ఏమంటారంటే పొట్టమాసం అంటారండి.
గెలబోటి గెలబోటి
పొట్టమాసం కదా, ఆ పొట్ట ఉడుకుతున్న ఎలా ఉన్నా కానీ ఆకలితో నా పొట్ట చాలాసేపు ఎప్పుడు అవుద్ది ఎప్పుడు అవుద్ది అని.
చాలాసేపు ఉడికిందండి. ముక్క ముందు కొంచెం పసుపు అల్లం పేస్ట్ వేసి ఉడికిచ్చాం కదా, అప్పుడు దగ్గర దగ్గర 20 నిమిషాలు అర్ధగంట సేపు ఉడికిందండి. తర్వాత కూర ఒక అర్ధగంట దగ్గర గంట ఉడికిచ్చాము పొయ్యి మీద. మీరు కుక్కర్లో అయితే కనుక 7-8 విజిల్స్ పడతాయి దగ్గర దగ్గర.
ఈ పొట్టకూర ఉడుకుతాం కోసం మా పొట్ట మార్చుకున్నామండి. నిజంగానే చాలా టైం పట్టిందండి.
వేడి వేడి అన్నంలో కూడా బాగుంటుంది, చపాతీ చేసుకున్న వెరైటీ ఉంటుంది. ఆహా
సాధారణంగా చపాతీలోకి ఇలా కాస్త కూర తీసుకుని అంటే మొక్క ఇలా పెట్టి మామిడికాయ ముక్క వచ్చింది నాకు మామిడికాయ.
పట్టు గట్టి పట్టు.
అబ్బాబ్బాబ్బాబ్బా,
సూపర్.
Bumper hit.
గెలాబోటి కూర నచ్చితే వీడియో లైక్ చేసి మా Godarolla Inti Ruchulu channel subscribe చేసుకోండి ఫ్రెండ్స్.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.